Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇగ ఇనుండ్రి. ఈ కార్యక్రమంలో వ్యవసాయం-వర్మికంపోస్టు తయారీ అనుభవాలను గురించి సాత్నాల మండలం పార్డీబీ గ్రామానికి చెందిన మంచాల గంభీర్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె. లెనిన్.
ఏడు ప ఏడు పదుల వయస్సు దాటినా ఇప్పటికీ ఎంతో ఉత్సాహంగా వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయం కోసం ఆవుల పెంపకంతో పాటు vermicompost తయారీ పనులను దగ్గరుండి చూసుకుంటున్న రైతు మంచాల గంబీర్. సాత్నాల మండలం పార్డీబీకి చెందిన మంచాల గంబీర్ గారి వ్యవసాయంతో పాటు vermicompost తయారీ, ఆవుల పెంపకానికి సంబంధించిన అనుభవాల్ని ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గంబీర్ గారు.
నమస్కారం.
అయితే వ్యవసాయం ఎప్పటి నుంచి సురు చేసిండ్రు, ఏమేం పంటలు వేస్తున్నారు చెప్పండి.
ఎగుసము ఎగుసము సోయా, పత్తి, కంది పంట, తొగరి, మర పల్లి వేస్తాం, మక్కేస్తాం, రెండేసి పంటలు తీస్తాం.
ఏడాదికి రెండు పంటలు తీస్తారు.
రెండు పంటలు తీస్తాం, మూడు పంటలు.
ఎంత ఎంతున్నది భూమి?
మాకు ముప్పై నాలుగు ఎకరాలు ఉన్నది.
ఒక్కోసారి మూడు పంటలు కూడా తీస్తారు.
ఇది మూడు పంటలు కూడా వెళ్తాయి. సోయా వెళ్తుంది, సోయా వెళ్ళాక శనగ వెళ్తుంది, శనగ వెళ్ళాక మళ్ళీ పెసరు తీస్తాం.
ఇప్పుడు ఈ ఆనకాలంలో ఏమేమి పంటలు వేస్తారు?
కొన్ని రెండు పంటలు. ఆనకాలం పంటలు పత్తి, తొగరి, సోయా మూడు వేస్తాం.
సోయా. ఇప్పుడు ఈ ఏడు ఆనకాలం ఎట్లా వెళ్ళినాయి దిగుబడులు?
ఇది దిగుబడి తక్కువ ఉన్నాయి సార్. ఏడు ఐదు ఆరు కుంటల కంటే ఎక్కువ పడాయి
ఎకరంకి ఐదారు కుంటల్లో పత్తి వచ్చింది.
గంతే. లేకుంటే పది పదిహేను కుంటల పత్తి పడుతుండే. ఈ ఏడు లాస్ అయిపోయింది వ్యవసాయం.
ఎందుకోసం మరి?
ఈ వర్షాలు అద్భుతమైన వర్షాలు వాడు, నీళ్లు వారి ఖరాబ్ అయినాయి వానలతోటి, పంట ఖరాబ్ అయిన లాస్ ఉన్నది వ్యవసాయం.
ఎక్కువ ఎక్కువ వానలతోని పంట ఖరాబ్ అయింది. ఈ ఏడు మరి ఎట్లా ఒక పత్తి వేసిండ్రా? పత్తితో పాటు సోయా కూడా.
ఈ ఏడు పత్తి వేసినాము, సోయా వేసినాము, తొగరేసినాము. ఇప్పుడు అవన్నీ తీసేసి శనగ, మక్క వేస్తున్నాం ఎక్కువ శాతం సార్. ఈ ఏడు మక్కలు అద్భుతమైన మక్కలు వేస్తున్నారు,
అంటే ఇప్పుడు యాసంగికి మక్క వేస్తున్నారు.
మక్క వేస్తున్నారు.
మక్క ఏ రకం మక్క?
దుకాణాలకు వెళ్ళి అవి సీడ్ ఇస్తారు, కంకుల కంకులు అమ్ముడట. వాళ్ళు ఎకరంగా నలభై వేల రూపాయలు ఇస్తున్నారు, మరా ఇత్తనాలు ఇస్తున్నారు. మరా పైసలు మక్కలు ఇచ్చినప్పుడు కట్ చేసుకుంటారు.
కట్ చేసుకొని ఇస్తారు. అయితే ఇప్పుడు ఈ పంటలల్లా మార్పు చేసుకుంటూ ఉంటారు కదా, ఎట్లాంటి ఎగుమతులు చేస్తూ ఉంటారు మంచి దిగుబడులు రాతందుకు? ఇప్పుడు
దిగుబడి రాగలిగే సార్ సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ వస్తే మంచిగా ఉంటుంది. ఇల్లు సేంద్రియ తక్కువ చేయబట్టి పంటలు తక్కువనే. పంట వేస్తే మార్పు ఉండాలి, మార్పు లేకుంటే పంట దిగుబడి రాదు.
అవు అంటే ఎప్పుడు ఒకే పంట వేయకుండా పంటని మార్చుకుంటూ ఉండాలి.
పురుగెక్క మారుసా మారాల, మారుస్తే మాత్రం మంచిగా దిగుబడి వస్తుంది. సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ వానపాములు వేస్తే మంచిదే, ఎరువు మంచిదే, భూమికి బలమైంది. ఈ పత్లేదరు మాత్రం వాడద్దు. చల్లే మందంటే దాకా వాడాలి కానీ పట్లేదరు మాత్రం వాడద్దు.
అంటే రసాయన మందులు వాడకుండా సేంద్రియ మందులతోనే వ్యవసాయం చేయాలంటారు.
వ్యవసాయం చేయాలి.
అయితే ఇప్పుడు ఈ వానపాములు వర్మి కంపోస్ట్కు సంబంధించి వేస్తే మంచిగా దిగుబడులు వస్తాయి, మంచిగా ఉంటుంది అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఇది మీరు స్వయంగా తయారు చేస్తున్నారా వర్మి
మేము స్వయంగా తయారు చేస్తాం. మేము పోస్తాం మాన్లా, మిగిలింది అమ్ముతాం. ఐదు వందల బ్యాగు
వేరే రైతులు వేరే వాళ్ళు ఎవరైనా రైతులు కావాలంటే అలా అమ్ముతారు.
కావాలంటే ఐదు వందల బ్యాగు. రామ్నగర్ తోటలకు వంద బ్యాగ్ ఇచ్చాము ఈయోడు పోయిన సంవత్సరం.
హ్మ్. ఈ ఏడు. హ్మ్. ఎంత ఎన్ని బ్యాగులు తయారు చేస్తారు ఒక్కొక్క సంవత్సరంకు?
ఒక్కొక్క సంవత్సరము రెండు వందలు మూడు వందల బ్యాగులు తయారవుతాయి
హ్మ్. అయితే ఇప్పుడు ఈ vermicompost తయారీ గురించి చెప్పుండ్రి. ఈ vermicompost తయారీకి ముఖ్యంగా కావాల్సిన వనరు వానపాములు.
వానపాములు.
ఈ వానపాములు ఏడికెళ్ళి తెస్తారు?
వానపాములు ధనుర నుంచి దయానంద పటేల్ దగ్గరికి వెళ్ళి పదిహేను వేలు ఐదు ఇచ్చిన తెచ్చిన యాభై ఫీట్ల పొడు, తీన్ ఫీట్ నెరు, మంచిగా ఒక అరస ఎరు, ఒక అరస గడ్డి, ఒక అరస మర్ర ఎరు, మర నీళ్లు పట్టించి పోతలు చల్లటి నీళ్ళ పోతలు మీదికెళ్ళి కప్పేయాలి, చెడేయాల.
హ్మ్. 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 హ్మ్.
చెడేస్తే గవర్నమెంట్ డెబ్బై ఐదు వేల రూపాయలు కట్టుడుకు గవర్నమెంట్ భరించింది.
హ్మ్.
అయితే నాకు యాభై ఒక్క వెయ్యి అవార్డు ఇచ్చింది పోలీస్ కోట్ల
అంటే మంచి రైతుగా, ఆదర్శ రైతుగా.
మంచి రైతు బాబా మంచి పని చేస్తున్నట్టే యాభై ఒక్క వెయ్యి. M L A,
హ్మ్. Collector, S P.
collector, S P, Rosalila madam వాళ్ళందరూ కలిసి యాభై ఒక్క వెయ్యి బహుమతి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను ఒక యాభై లక్షలే అమ్మిన ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు vermicompost యాభై లక్షలు.
యాభై యాభై లక్షలే. మంచిర్యాలు, కాగజ్నగరు, బెల్లంపల్లి, నిర్మలు, బోతు, భైంసా, బాసర
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ vermicompost తయారీకి ఎట్లా ఎన్ని రోజులు పడతది? ఒక బ్యాగు తయారు చేయాలంటే ఎన్ని రోజులు?
తయారు చేయాలంటే ఒక నాలుగు నెలలు పడుతుంది సార్.
హ్మ్.
ఎల్లేం కాదు తొందరగా.
హ్మ్.
సన్నం ఉంటాయి వానపాములు, మట్టిలుండే వానపాములు వేరేనే ఉంటాయి, ఇవి వేరేనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
అయితే క్రాసింగ్ ఒక్క ఎర్ర పదిహేను రోజులకు నూట యాభై పిల్లలు ఇస్తుంది, గుడ్లు ఇడుస్తుంది.
ఆ!
గుడ్లు ఇడిస్తే గుడ్లు పిల్లలు అవుతాయి. కానీ జాగ్రత్తగా మనం చల్లటి పోతల మీదకి వెళ్ళేస్తే ఊళ్ళో ఉంటేనేమో కోళ్ళు తింటాయి, చేనులో ఉంటేనేమో కొంగలు తింటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చెడు వేసినాక మంచిగా పోతలు కప్పేయాలి.
హ్మ్.
పోతలు కప్పేసి మంచిగా చల్లగా ఉంటే వానపాములు మంచిగా తయారవుతాయి.
హ్మ్.
పన్నెండు వేలన్నర కుంటలు వానపాములు అమ్మినాయి సార్ పోయిన సంవత్సరం.
హ్మ్.
అయితే ఈ ఏడు ఇప్పుడు ఈ నాలుగు నెలలు నడుస్తలేదు బరాబర్.
ఆ!
గవర్నమెంట్ కొని రైతులకు కట్టిపించి గవర్నమెంటే సప్లై చేస్తుంది.
హ్మ్. హుహు.
ఇక ప్రైవేట్లో కూడా కొనుక్కపోతున్నారు. కరీంనగర్ కూడా అమ్మిన, మన Adilabad జిల్లా మొత్తము యాభై రెండు మండలాలకు నేనే.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ vermicompost తయారీ ఏడాదంతా చేస్తా ఉంటారా? లేకపోతే ఏదన్నా ఒక సీజన్ ఉంటదా దీనికి?
ఏ లే లే ఎప్పుడు సారు చేసుకుంటూనే ఉండాలి. ఒకటి ఎత్తుడు అయింది అంటేనే మరొక దాంట్లో నింపి ఒకరస గడ్డి, ఒకరస ఎరువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవుల పేడ మంచిది సార్, బర్రె పేడ గరిమి అవుతుంది.
హ్మ్. ఆ!
ఉత్త పేడేస్తే గరిమికి చనిపోతాయి.
హ్మ్.
అయితే
మరి ఎట్లా ఈ ఎరువుకు సరిపడా పేడ దొరుకుతున్నదా?
దొరుకుతున్నది మా దగ్గర నలభై సనగా ఆవులు ఉన్నాయి.
హ్మ్.
ఆవులు మేపుతా నేను, ఈ వానపాములు చేస్తా, కొడుకులు వ్యవసాయం చేస్తారు,
అయితే ఇప్పుడు మీరు ఈ vermicompost తయారీ, ఆవుల పెంపకం చేస్తుంటే మీ కొడుకులు వ్యవసాయం చూస్తారు గదా!
వ్యవసాయం చూస్తారు.
అయితే ఇప్పుడు ఈ
జీతగాళ్ళని పెడతాం, ముగ్గురు జీతాలని.
హ్మ్. ఈ సేంద్రియ ఎరువు తయారీ కోసమే ఆవుల్ని కొన్నారా? లేకపోతే అదనపు ఆదాయం హ్మ్.
ఇదే సేంద్రియ ఎరువు కొర సేంద్రియ ఎరువు కొరకే కొన్నాము, పెంచినాము, మంచిగా లాభమైంది. అవి కూడా మంచి మంచి కంకలు పుడతాయి.
ఆ!
పాలిచ్చే ఆవులు కావాలంటే వాళ్ళకన్నా గౌరవ ఆవులు పెంపు అవుతాయి మంచిగా.
హ్మ్.
ఆవు మంచిదే సార్.
హ్మ్. ఇప్పుడు ఆవుల్ని పెంచుతున్నారు.
మేము చేనులోనే ఇట్లా పొక్తా, చేనులోనే వంట, చేనులోనే ఛాయ తానం పోయిన టైంకే ఇంటికి పోతా. మరి ఆవులు చేనులనే.
మొత్తం పొద్దంతా చేనులోనే ఉంటారు. హ్మ్. ఎన్ని నలభై ఆవులు ఉన్నాయా?
నలభై ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఆవులన్నీ ఎక్కడ అంటే మన దేశవాళీ రకాలేనా ఇంకా వేరే ఏమైనా?
ఏ దేశవాళీ రకాలే.
హ్మ్.
ఎక్కడెక్కడ మంచి మంచిగా ఉంటే వాళ్ళని అమ్మితే కొన్నాం.
హ్మ్.
మరి ఒక పది లక్షలు పదిహేను లక్షలు అమ్మినాం ఆవులు.
హ్మ్.
ఇక ఆవుల్ని మాత్రం ఎంత కష్టం కానీ కానీ చేనులనే కుట్టమేసినాం.
హ్మ్. హ్మ్.
చేనులనే మంచిగా దేవుని గుడి ఉన్నది, శివుంది, అక్కడనే వంటం, అక్కడనే నేను ఉంటా, అన్నం తినేస్తా దగ్గర నుండి.
హ్మ్. చూసుకుంటారు. దగ్గరుండి అవిటి ఆలన పాలన చూసుకుంటారు.
ఒక జీ ఒక జీతానికి నెలకు పదిహేను వేల రూపాయల జీతం, పెండ తీస్తాడు, మేపుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు పోని లేనాడు నేను పోతా.
హుహు. అయితే ఇప్పుడు ఈ ఆవు పాలు కూడా అమ్ముతారా?
పాలు అమ్ముతుంటిమి సార్.
హ్మ్.
నేను ఇక కాదు, పాల ఎక్క విండితే పాలు ఆ దేశీ ఆవులు ఎక్కువ ఒక లీటరు రెండు లీటర్లు ఇస్తాయి పాలు.
ఆ!
ఇక పాలని ఊళ్ళోనే ఇంటికాడ అమ్ముకుంటాం, మంచి పాలు.
హుహు. ఇంటి మ అంటే ఊళ్ళోనే అమ్ముడు పోతాయి. అంటే ఇప్పుడు నలభై ఆవులు ఉన్నాయి. ఒక్కొక్క ఆవు ఒక లీటర్ ఇచ్చినా నలభై లీటర్లు వస్తాయి.
నలభై లీటర్లు వస్తాయి కానీ అన్నీ ఇనాయి కదా సార్, కొన్ని ఇంతాయి.
అవు. హ్మ్.
ఒక పది పదిహేను సనుగులు అయితే గ్యారంటీ ఇంతాయి. ఇక ఎల్లెం కడతాయి.
ఇంతే. అంటే ఒక పదిహేను నుంచి ఇరవై లీటర్లు అయితే వస్తాయి.
ఇక తినుడుకు తినుడుకు ఎల్లెము కట్టి ఎల్లెము ఇంతాయి, సంవత్సరానికి ఒక ఈత ఇంతది.
హ్మ్. ఆ! హ్మ్.
మంచి పని. ఆవు పేడకు వానపాములు జల్దీ తయారవుతాయి.
హ్మ్.
ఒక్క ఎర్ర పదిహేను రోజులకు నూట యాభై పిల్లలు తీస్తుంది.
హ్మ్. హ్మ్.
పదిహేను రోజుల నాడు మరి ఒక్కొక్కటి నూట యాభై తీస్తుంది. ఈ కొంగలు చేనులో ఉండుడుకు అవి కొంచెం జోరు చేసి తింటాయి.
హ్మ్.
ఎన్ని తిన్నా దంగాయి. ఇక మీద ఉన్నదాన్ని తింటాయి.
హ్మ్.
పోతలు ఎప్పుడు యామారకుండా బాంటే పోతలు ఇట్లా మీద కప్పేయాలి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ కొంగలు, కోళ్ళ నుంచి వానపాముల్ని కాపాడుకోవడానికి ఏం చేస్తారు?
ఇక ఏం లేదు, పోతలే, చల్లటి పోతలు మీదికెళ్ళి పోతలు వేస్తే అవి తినరాదు, కాలు లేవు.
హ్మ్. అయితే ఇప్పుడు ఎ ఎండాకాలంలో ఎట్లా చేస్తారు మరి ఇప్పుడు ఈ వానపాములు?
ఎండాకాలంలో మస్తు జాగ్రత్త ఉండబడుతుంది సార్.
హ్మ్.
ఎండాకాలంలో చెట్లు ఉన్నాయి తిరుగుల, చెట్లు మంచిగా గోనెలు కడతాం. ఒక నాలుగు మూడు నెలలు కొంచెం తగిలిపోతుంది.
హ్మ్.
ఇక మూడు నెలలు అయితే ఇప్పుడు వర్షాకాలం ఏం కాదు,
అయితే ఇప్పుడు మీరు పూర్తిగా సేంద్రియ పద్ధతులనే చేస్తున్నారు కదా! అయితే ఇప్పుడు ఈ రసాయనిక మందులను వాడి చేసే వ్యవసాయం కంటే సేంద్రియ వ్యవసాయానికి మధ్యలో ఎట్లా ఉంటది తేడా?
మస్తు తేడా ఉంటుంది సార్ దీనికి దానికి.
హ్మ్.
మా ఇదే రసాయన ఎరువు, ఇది సేంద్రియ ఎరువు మంచిది సార్.
హ్మ్.
చెట్టు కింద పువ్వు కోస్తే నంబర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
రామ్నగర్ తోటల డెబ్బై ట్రాక్టర్లు ఎరుగొట్టినా సార్, నాలుగు వేల ట్రాక్టర్ తోటి అప్పుడు.
ఆ! అప్పుడు.
ఇంకో కేఆర్కి తోటల పది కొట్టినా.
హ్మ్.
ఎరుగాలంలోనికి ఎరిస్తుంటిమి, ఎరిపోతలు కాలంలోనికి ఎరిపోతలు ఇస్తుంటిమి, వానపాములు కాలానికి వానపాములు ఇస్తుంటిమి, గోదలు కాలంలోనికి ఆవులు ఈయన గోదలు వాళ్ళ పాలు లేవు తల్లి కంటే పాల గోదలు అమ్ముతాడు అమ్ముతాడు.
హ్మ్. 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 గోదలు కూడా అమ్ముతుంటిరి.
మంచి దందా సార్,
ఇప్పుడు ఆహ్, ఎట్లా అనిపిస్తుంది? ఒక వ్యవసాయంతోనే ఆగిపోకుండా అటు vermicompost తయారు చేస్తున్నారు. ఆవుల్ని పెంచుతున్నారు. మరి ఎట్లా అనిపిస్తున్నది? ఇట్లా హ్మ్.
మంచిగా అనిపిస్తుంది సార్, మంచి ఆనందము, మంచిగా అనిపిస్తుంది. దాన్ని ఇడుస్తలేము సార్.
హ్మ్.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఎట్లా ఇప్పుడు మీ దగ్గరికి vermicompost చూడతందుకు వస్తారా ఎవలన్నా?
వస్తారు ప్రతి వస్తారు వస్తారు మస్తు వస్తారు.
హ్మ్. హ్మ్.
మొన్న కరీంనగర్ వాళ్ళు వచ్చింది చూడాలి, మన Adilabad మొత్తం నిర్మల్ వాళ్ళు, మంచిర్యాల వాళ్ళు, కాగజ్ నగర్, బెల్లంపల్లి, వీళ్ళు ఒక్కొక్కరు అవసరం ఉన్న వాళ్ళు డంపు గాళ్ళకు ఒక గాడుకు లక్ష ఇరవై ఐదు వేలు.
హ్మ్. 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 ఆ!
లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఒక్క మండలకు, యాభై రెండు మండలు, ఇద్దరు కొడుకులు, నేను, మన్మడు, నలుగురం సప్లై చేసినాం.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి మీ దగ్గర వచ్చి చూసిపోతుండేనా? లేకపోతే అడుగుతుండేనా ఎట్లా తయారు చేయాలా?
ఏ అడుగు అడుగుతుండే సలహా అడగని వాళ్ళకు తెలియదు కదా సార్.
ఏం చేయాలి? అవు. హ్మ్.
సలహా అడిగితే సలహా చెప్తే ఆ సలహా ప్రకారం చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పటికి కూడా ఉన్నాయి, జంగలతోల దగ్గర ఉన్నాయి, నేను వేసినాయి.
హ్మ్. హ్మ్.
దేశమంతటా ఈ మన Adilabad జిల్లాలో ఎక్కడన్నా కానీ నా పేరే చెప్తారు కానీ ఇంకోని పేరు చెప్పాడు.
హ్మ్.
ఈ Adilabad జిల్లాలో మొత్తం నేనే సప్లై.
హ్మ్.
నా వాళ్ళు నా కింద ఇంకిద్దరు ఉన్నారు, కానీ వాళ్ళకు అమ్మ రాదు, వాళ్ళకు ఏం చేయరు.
హ్మ్. కొనరాదు. హ్మ్.
మండలకు లక్ష ఇరవై ఐదు వేలు అంటే డ్రంపు కాళ్ళు ఉన్నాయి లేవా, ఒక్క మండలకు లక్ష ఇరవై ఐదు వేలు, అసలు యాభై రెండు మండలు అయితే సప్లై చేసినాం.
ఆ! హ్మ్. అయితే గంభీర్ గారు, గత కొన్నేళ్లుగా ఈ ప్రాంతంలో vermicompost తయారీ చేస్తూ, వ్యవసాయంలో వినియోగిస్తూ, మంచి దిగుబడులు సాధిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలిచిండ్రు. ఇక Adilabad లో vermicompost అంటే గంభీర్ యాదికొస్తాడు, గంభీర్ అంటే vermicompost యాదికొస్తుంది. అట్లా మీరు ఒక గుర్తింపును తీసుకొచ్చిండ్రు. మరి ఇదే గుర్తింపు ఇంకా రానున్న రోజుల్లో కొనసాగాలి. మీ వ్యవసాయం, ఆవుల పెంపకం, vermicompost తయారీ కూడా మరింత వృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా ఇగ నుండి కార్యక్రమంలో వ్యవసాయం-వర్మికంపోస్టు తయారీ అనుభవాలను గురించి సాత్నాల మండలం పార్డీబీ గ్రామానికి చెందిన మంచాల గంభీర్తో ముచ్చటిన్నరు. ముచ్చట పెట్టింది కె. లెనిన్. ఈ ముచ్చటను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.